ఈరోజు P C C working president M L C Mahesh Kumar Goud అన్నగారి యొక్క జన్మదినం సందర్భంగా ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ కార్య కార్యక్రమాన్ని చేపట్టి వారి యొక్క జన్మదిన వేడుకలను చేయడం జరిగింది. మహేష్ కుమార్ అన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ముఖ్యంగా మాకు ఆదర్శప్రాయుడు. ఆయన యొక్క మా అందరికీ ఒక మార్గ నిర్దేశకులు. ఆయన రాజకీయ పార్టీలో ఆయన యొక్క రాజకీయ జీవితం మా అందరికీ స్ఫూర్తిదాయకం. ముప్పై ఐదు సంవత్సరాలుగా పార్టీలోనే ఉంటూ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, జాతీయ కార్యదర్శిగా, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా అంచెలంచెలుగా ఎదిగి ఎమ్మెల్సీగా ఎదిగి ఇప్పుడు మీ అందరు చూస్తున్నారు. గత నాలుగు రోజులుగా పేపర్లలో మీరు చూస్తున్నారు, మహేష్ కుమార్ అన్నగారికి క్యాబినెట్లో మంత్రి పదవి కానీ, అలాగే పీసీసీ అధ్యక్ష పదవి కానీ రెండిట్లో అలాగే ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉందనడం ఇదంతా మా అసంటి కార్యకర్తలకు, నిజమైన కాంగ్రెస్ వాదులకు అదొకటి ప్రోత్సాహకంగా ఉంటుంది. పార్టీకి, ఆ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండే మా అసంటి కార్యకర్తలకు ఎంతో రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా పార్టీని ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలకు సేవ చేయాలనేది మహేష్ అన్న గారి యొక్క ఉద్దేశం మాకు స్ఫూర్తిదాయకం. ఈ సందర్భంగా మరొకసారి మహేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన.